స్వర్గీయ ఎస్వి రంగారావు నూట ఏడవ జయంతి కార్యక్రమం తాళ్లరేవు మండలం కోరంగి గ్రామం పెదబొడ్డు వెంకటాయపాలెంలో వాడ్రేవు వీరబాబు నివాసంలో ఉంగరాల బూరిబాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. స్వర్గీయ ఎస్వి రంగారావు నూట ఏడవ జయంతి కార్యక్రమం తాళ్లరేవు మండలం కోరంగి గ్రామం పెదబొడ్డు వెంకటాయపాలెంలో వాడ్రేవు వీరబాబు నివాసంలో ఉంగరాల బూరిబాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా ఏర్పాటు చేసిన ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పొన్నమండ రామలక్ష్మి, వాడ్రేవు వీరబాబు, సుంకరపాలెం సర్పంచ్ టిల్లపూడి నాగేశ్వరరావు, కొప్పిశెట్టి బాబీ, కొప్పిశెట్టి చంటి, వెంటపల్లి ఉమామహేశ్వరి, పోతురాజు ఆనందరావు, ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గారితో, అక్కినేని నాగేశ్వరరావు గారితో సమానంగా నటించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఎస్వి రంగారావు గారు. ఆయన నటనకే ఎవరో పేర్లు పెట్టలేరు. ఎన్నో హిట్ సినిమాలు చేసిన వ్యక్తి ఎస్వి రంగారావు గారు. ఎస్వి రంగారావు గారు నూట ఏడవ జయంతి మనం Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం పెదబొడ్డు వెంకటాయపాలెం కోరంగి గ్రామంలో మనం చేసుకుంటున్నాం. ఇది చాలా సంతోషం. ఎస్వి రంగారావు అభిమానులందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఇక్కడ మన వీరబాబు గారి ఇంట్లో ఈ వేడుకలను మనం జరుపుకుంటున్నాం. ఇండోనేషియాలో జకర్తా అనే చోట ఆయనకి బిరుదు ఇచ్చారు. కానీ మనం భారతదేశంలో ఎవరూ ఇవ్వలేదు. ఇండోనేషియాలో ఇతర దేశంలో ఆయన బిరుదు ఆయనకు వచ్చింది కనుక మనం కూడా భారతరత్న ఇవ్వాలి. ఈ భారతరత్న తీసుకురావడానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కృషి చేసి పొద్దున కూడా అక్కడ మన రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు గారు కూడా చెప్పారు, నేను సెంటర్లో కూడా ప్రయత్నం చేసి తప్పకుండా భారతరత్న వచ్చేటట్టు చేస్తానని కూడా అక్కడ విగ్రహం దగ్గర మేము నిర్మించిన విగ్రహం దగ్గర చిరంజీవి గారు ఏర్పాటు చేసిన విగ్రహం దగ్గర ఈ ఆయన సానా సతీష్ బాబు ఆ విధంగానే ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు కూడా చెప్పడం జరిగింది.